Welcome to T R T V, నేను మీ అనిల్. బిఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై కీలక వ్యాఖ్యలు చేసిన బీజేపీ నేతలు వచ్చే ఎన్నికల వరకు కేసీఆర్ ఉంటాడో పోతాడో అని చేసిన వ్యాఖ్యలు దుమారం లేపుతా ఉన్నాయి. ఎందుకు ఆ మాటలు అనాల్సి వచ్చినాయని ఒకసారి అయితే చూద్దాము. వార్తాపత్రికలు ఏముంది అసలు వచ్చే ఎన్నికల గురించి, మరి కేసీఆర్ ఉంటాడా పోతాడా అనే విషయాలు ఎందుకు అనాల్సి వచ్చినాయి అనే విషయాలు అయితే ఒకసారి చర్చిద్దాం. నిన్న ఏదైతే ఇరవై నాలుగు గంటల రైతు దీక్ష పట్టిన బీజేపీ నాయకులు, ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళు ఇస్తా అన్న మేనిఫెస్టోలో పెట్టారు రైతుల గురించి, వాటిని అన్ని చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి, రైతుల మోసం చేస్తున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అని వాళ్ళు ఇరవై నాలుగు గంటల రైతు హామీల దీక్ష అయితే చేపట్టారు. ఆ దీక్షలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆవేదన బీజేపీ నాయకులది. మరి వాళ్ళు మాట్లాడుతున్న మాట్లాడుతున్నప్పుడు కొంతవరకు ఫన్నీగా కూడా అనిపించింది నాకైతే బీజేపీ నాయకులు మాట్లాడుతా అంటే. ఎందుకంటే వాళ్ళు నిజంగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల సమస్య తెలుసుకొని మాట్లాడితే బాగుంటుండే. రైతు దీక్ష అని చెప్పారు, వాళ్ళు గ్రౌండ్ లెవెల్కి వెళ్తే బాగుంటుండే. మైకుల ముందర ప్రతి ఒక్కరు మాట్లాడే వాళ్ళే, వాళ్ళు మాట్లాడిన దాంట్లో నిజం లేదని నేను అనట్లేదు, కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను తెలుసుకొని మాట్లాడితే బాగుంటుండే. ఎందుకంటే రైతుల సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఏమంటే వాళ్ళు ఇక రైతు భరోసా రైతు భరోసా ఏవైతే ఇంకా ఏవైతే ఉన్నాయో రుణం రుణమాఫీకి సంబంధించి ఈ ఇష్యూల నుంచే మాట్లాడారు. కానీ రైతు దీక్షలలో చాలా ఉన్నాయి. దాని గురించి ఈ ఫర్టిలైజర్స్ కానీ మందులు కానీ విత్తనాలు కానీ ఏ విధంగా నష్టపోతున్నారు అనేది దాని మీద బీజేపీ నాయకులు అందరూ ఏకకంఠంతో మాట్లాడితే బాగుంటుండే. కానీ అక్కడ కొంతవరకు ఎవరిది వారే అన్నట్టు మాట్లాడిన విధానం కనబడతా ఉంది. సో చూద్దాం, వచ్చే నెల ఎన్నికల వరకు కేసీఆర్ ఉంటాడో పోతాడు. ఆయన పోతే కేటీఆర్ కవితకు ఓట్లు పడవంట. పేదలు బ్లాక్ మెయిల్ చేయడమే రేవంత్ కు తెలుసు. హైడ్రా పేరుతో జేబులు నింపుకుంటున్నారు ఎంపీ అరవింద్ అంటున్నారంట. ఏమంటుర్రు? ఆయన కేసీఆర్ వచ్చే ఎన్నికలలో ఉంటాడో పోతాడో, ముసలోడు అయ్యిండు, ఇక పోయేటట్టే ఉన్నాడు. అయితే కవితక్కకును హరీష్ రావుకి వాళ్ళిద్దరి మధ్య ఏదైతే ఫ్యామిలీ గొడవలు వస్తే మరి వాళ్ళిద్దరు వాళ్ళకు ఓట్లే పడదని ఎంపీ అరవింద్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక రేవంత్ సైకోనా శాడిస్టా, మరో రెండు రోజుల్లో ఇందిరా పార్క్ వేదికగా మరో ధర్నా అన్నట్టు ఈటలు చెప్తా ఉన్నారు. రేవంత్ సైకోనా శాడిస్టా ఏదైతే హైడ్రా గురించి, నిజంగా హైడ్రా ఇంత పెద్ద హల్చల్ చేస్తా ఉంది. అటు బీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతా ఉన్నారు, మూసీ వాళ్ళ దగ్గర పోతున్నారు, హైదరాబాద్ దగ్గర పోవట్లేదు. అది తక్కువ ఎంతైనా, ఎందుకంటే పర్మిషన్స్ వాళ్ళు కూడా ఇచ్చారు కదా, వాళ్ళకు కూడా మరి పర్మిషన్ ఇచ్చినందుకు ప్రజలు అడుగుతారని పోవట్లేదేమో తెలుస్తలేదు. కానీ ఈ మూసీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నారు. మూసీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడే కార్యక్రమాలు అయితే బీఆర్ఎస్ చేస్తుంది. కానీ బీజేపీ నాకు ఏడా కనబడట్లేదు.
మరి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియట్లేదు నాకు. ఆయన ఉన్నాడా? కేంద్ర మంత్రి అయిన కాంచెలు కిషన్ రెడ్డి ఎక్కడున్నారు, ఏంది, ఏం పని చేస్తా ఉన్నారు? అసలు ఇంత పెద్ద తెలంగాణలో ఇంత హైడ్రా వచ్చి అన్నమో రామచంద్ర అని ప్రజలు అంటుంటుంటే ఆ ఏ దిక్కు దోచకుంటే వాళ్ళు ఏ చూస్తా ఉన్నారు, ఎవరొచ్చి ఆదుకుంటారు అనే విధంగా వాళ్ళు ఉంటే ఏ బీజేపీ నాయకుడు కనబడతలేరు. ఈటల రాజేందర్ గారు ఒక మల్కాజ్గిరి సంబంధించిన ఎంపీ, అతిపెద్ద పార్లమెంటు అక్కడ మల్కాజ్గిరి కాబట్టి తను తన యొక్క పార్లమెంటు ఏదైతే ఉందో ఆ మల్కాజ్గిరికి సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గాలు అయితే తిరుగుతా ఉన్నాడు, కనబడతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఒక్కడే కనబడతా ఉన్నారు, మిగతా అంతా నామకే వాస్ మీడియా ముందర మాట్లాడడం తప్ప గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరు కనబడతలేరు నాకు. ఆ బీజేపీ ఉందా లేదా తెలంగాణలో ప్రశ్నార్థకం అయిపోయింది. కాంగ్రెస్ చేస్తున్న పనికి ఇక్కడ బీజేపీ రియాక్ట్ కావాలి. ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చింది తెలంగాణ నుండి, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఇచ్చింది తెలంగాణ నుండి. అంటే ఏం చేస్తా ఉన్నారు? అధికారం అధికారం లేకుండా ఇప్పుడు ప్రతిపక్ష నాయకు అతిపై ఇప్పుడు తర్వాత బీఆర్ఎస్ తర్వాత బీజేపీ కదా తెలంగాణలో. ఆ బీజేపీ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? ప్రజల దగ్గరికి ఎందుకు పోవట్లేదు? అంటే ఇక్కడ కేసీఆర్ చేస్తుంది ఏదైతే కేసీఆర్ ఆయన కూడా రావట్లేదు ప్రజల్లోకి, ఆయన రావట్లేదు, వీళ్ళు రావట్లేదు, మరి ఏందో అర్థం అవ్వట్లేదు, వీళ్ళ దోస్తులు మనకు అర్థం అవ్వట్లేదు. కానీ మరి బీజేపీ వాళ్ళు కూడా ఏడా కనబడట్లేదు. ఇక రైతు దీక్ష అని ఇప్పుడు గుర్తుకొచ్చింది వాళ్ళకి, రైతు హామీల దీక్ష అని నిన్న నిన్న ఇరవై నాలుగు గంటల వరకు అయితే నిన్న చేసిరు. ఇక దాంట్లో మాటలు ఏ విధంగా ఉన్నాయంటే ఇక రేవంత్ రెడ్డి సైకోనా శాడిస్ట్ అనే విధంగా మాట్లాడిన విధాలు కనబడతా ఉన్నాయి. కరప్షన్ కు కాంగ్రెస్ కేర్ ఆఫ్ ఏలేటి మహేందర్ రెడ్డి అంటుండంట. రైతు హామీలు సాధన దీక్షల్లో వివరాలు. కేసీఆర్ ముసలోడు అయ్యాడని, వచ్చే ఎన్నికల వరకు ఆయన ఉంటాడో పోతాడో అని తెలియదని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ వ్యాఖ్యించారు. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద బీజేపీ ఎంపీ నేత ఎల్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం ప్రారంభించిన రైతు హామీల సాధన దీక్ష మంగళవారం ముగిసింది. ఈ సందర్భంగా మాట్లాడిన అరవింద్ కేసీఆర్ పోతే కేటీఆర్ కవితకి ఓట్లు పడవని విమర్శించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే నిన్న ఒక రోజు మొత్తం చేసి ఇరవై నాలుగు గంటలు చేసిరు, అక్కడనే ఉన్నారు, రైతులకు సంబంధించిన సమస్యల మీద దీక్ష చేసిర్రు. నేనేమంటున్నా అంటే బీజేపీ వాళ్ళకి ఓకే, మీరు చేస్తున్న ప్రతిపక్ష పార్టీ మీరు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మీరు కూడా అది బాధ్యత తీసుకొని ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యను బయటికి తీసుకొచ్చే కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే బీజేపీ అంటే అభినందించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆ దాన్ని బతికించుకునే కార్యక్రమాలు బీజేపీ చేస్తే బాగుంటుందని కోరుకుంటా ఉన్నాను. ఇక కేసీఆర్ అయితే మరి బయటికి రావట్లేదు, ఇప్పుడే బయటికి రావట్లేదు కేసీఆర్. మరి ఎలక్షన్స్ వరకు అంటే వస్తాడు, బాగా వస్తాడు, కానీ ఉంటాడా పోతాడా అనే విషయాలు వ్యాఖ్యానించడం ధర్మపురి అరవింద్కి వాళ్ళకి ఎంతవరకు ఒప్పు అనిపిస్తుందో మనకు తెలియదు, కానీ అలా అనుకుంటూ ఉండాల్సింది. ఎందుకంటే ఎవరైనా కానీ ఎప్పుడు ఉంటారు ఎప్పుడు పోతారు అనే విషయాలు ఎవరికి తెలియదు కాబట్టి సో ఆయన ఆ విధంగా అనడం, రైతుల ఏదైతే హామీల దీక్ష ఉందో దాంట్లో ఈ విధంగా బీజేపీ నాయకులైతే మాట్లాడిన విధానం కనబడతా ఉంది. రైతాంగాన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ అటు కేసీఆర్ గవర్నమెంటా లేకుంటే ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంటా, మళ్ళీ రేవంత్ రెడ్డి తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ రైతు పేర్లు చెప్పుకొని వాళ్ళ యొక్క పథకాల పేర్లు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించిన పేర్లు చెప్పుకొని వాళ్ళ ఇన్కమ్ సోర్స్ చూసుకుంటున్నారు తప్ప ఎక్కడ నిజమైన రైతులకి ఏం చేస్తున్న దాఖలా కనబడట్లేదు. ఎందుకంటే ఈ రోజున ఫర్టిలైజర్ షాప్ షాప్కి వెళ్తే నిజంగా మా నాన్న ఒక రైతే, మా నాన్న మొన్న ఒక ఊరే బత్త పొటాష్ బత్త కానీ ఇట్లా ఏమైనా తీసుకురానికి వెళ్తే అక్కడ పెద్ద లైన్ ఉందంట. లైన్ ఉండక లైన్ తో పాటు ధర కూడా ఎవరైతే కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆడ మూడు వందలు రేట్ ఉంటే నాలుగు వందలు ఇస్తే నాకు ఇచ్చేయండి అని చెప్తా ఉన్నారు లైన్ లో నిలబడకుండా. సో వాడు వచ్చి ఒక పది ఇరవై బత్తలు పట్టుకొని పోతారు. డబ్బులు ఉన్నోడికి నడుస్తూ ఉంది, కానీ సన్నకారు రైతులు అక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. రైతులకి ఎక్కడ ఇక్కడ రైతు బంధు ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం అని చెప్పుకుంటా ఈ డబ్బులు ఇచ్చుకుంటా ఆ డబ్బులు ఎక్కడ తీసుకుంటుంది అంటే ఆ ఫర్టిలైజర్ మీద తీసేసుకుంటా ఉన్నారు. అంటే ఒక ఒక రోజు మూడు వందలు ఉన్న బస్తా ఈ రోజు ఆరు వందలు అయిపోయింది. ఒక రోజు రెండు వందలు ఉన్న ఏదైతే ఫెర్టిలైజర్ మందు డబ్బా ఈ రోజు ఎనిమిది వందలు అయిపోయింది. దాదాపుగా దానికి రెట్టింపులు అయిపోయినాయి, రేట్లు రెట్టింపు చేసి పెట్టేసారు. ఇక రైతులు వాడాలి అవి ఖచ్చితంగా. ఈరోజు ఈరోజు ఇక్కడ ఇస్తున్నాడన్న ఆనందం కంటే అక్కడ ఆడ పోతున్న బాధ కూడా ఉంది. ఆ సమస్యను, రైతుల సమస్యలను పట్టించుకునే నాదుడే లేదని చాలా మంది రైతులు ఆవేదన చెందుతా ఉన్నారు. ఈ రైతు దీక్షలో కేసీఆర్ గురించి వీళ్ళు ఇలా మాట్లాడారు, ఈ గవర్నమెంట్ రైతుల గురించి మరి ఎంతవరకు ముందు తీసుకెళ్తే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అయితే ముందు ముందు చూడబోవాలి.